హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం konaseema జిల్లాలోనే ఒక విలేజ్కి అయితే వచ్చామండి. మన konaseema జిల్లా అనగానే మనకి పిండి వంటలు ఎంత ప్రాధాన్యత ఉంటుందో మనందరికీ తెలుసు. ఇది ఫెస్టివల్ టైంలో అయితే ఇంకా బిజీగా అయితే ఉంటారు. సో ప్రజెంట్ నేను konaseema జిల్లాలోని కోసూరు నగర్ అనే విలేజ్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఏంటంటే మనకి పిండి వంటలు అన్నీ అయితే తయారు చేస్తారు. అంటే ఈవెన్ పాలకోవా అనే కాదు, అరిసెలు మొత్తం మన ఆంధ్ర పిండి వంటలన్నీ కూడా తయారు చేస్తారు. మనకి వెస్ట్ గోదావరి konaseema వచ్చేసరికి ఇంకా sankranti అనగానే ఇంకా చాలా బిజీ అయిపోతారన్నమాట. ఎందుకంటే పిండి వంటలు అనేసి, చుట్టాలు అనేసి, ఎందుకంటే చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తాం కదా మన పొంగల్ వచ్చేసి. సో అదే విధంగా ఇక్కడ పిండి వంటలు కూడా అంతే బిజీ అయిపోతారు. కొంతమంది అయితే ఇక్కడ ఇక్కడ నుంచి పర్టికులర్గా పిండి వంటలు చేయించుకుని తీసుకెళ్తూ ఉంటారన్నమాట. అలానే ఈ కోసూరు నగర్ అనేది మన కొత్తపేట ఉంది కదండి, దానికి దగ్గరలో అయితే ఉంటుంది. కొంచెం ఇది చాలామందికి తెలియదు, ఎందుకంటే ఇది స్టార్ట్ చేసి అయితే త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ప్యాకింగ్ చేసి మనకి అంటే ఎంత దూరమైనా పంపిస్తూ ఉంటారు అన్నమాట. ఈవెన్ మనం ఒక ఆర్డర్ చెప్తే సరిపోతుంది, వాళ్ళే మనకి పంపిస్తూ ఉంటారు. ఇదేంటంటే నేను కొన్ని ఈ పరిచయం చేయాలనే ఉద్దేశంతో మనకి ఫెస్టివల్ టైం దగ్గరగా ఉంది కదా అనేసి ఈ వీడియో అయితే తీయటం జరిగింది. మేము వెళ్ళేసరికి అయితే కలాకండ్ అయితే రెడీ చేస్తున్నారు. అంతేకాకుండా పాలకోవ కూడా రెడీ చేస్తున్నారండి. ఇవేంటంటే మనకి ఫెస్టివల్ టైంలో పర్టికులర్గా అరిసెలు అయితే తయారు చేస్తారు. కానీ అది ప్రాసెస్ మార్నింగ్ అయితే అయిపోయిందంట. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయితే అయింది. సో కొన్ని వీడియోస్ అయితే తీసాను, యూజ్ అవుతుంది, ఎవరైనా చూస్తే తెలుస్తుంది ఎలా చేస్తున్నారు ఏంటనేది. నాకైతే స్వీట్ ఐటెంలో అయితే పాలకోవా అయితే చాలా ఇష్టం. నేను వెళ్ళేసరికి అయితే మేకింగ్ అయితే జరుగుతుంది. మనకి నెయ్యి స్మెల్ కూడా భలే వచ్చేస్తుంది అన్నమాట. అక్కడ చాలామంది వర్కర్స్ వర్క్ చేస్తూ ఉంటున్నారు, చాలా పిండి వంటలు అయితే తయారు చేస్తున్నారు. ఇక్కడ స్వీట్ ఐటమే కాదండి, మనకి హాట్ ఐటెం కూడా తయారు చేస్తున్నారు అనమాట. అంటే చెగుడీలని కానీ, ఈ తర్వాత అప్పడాలని ఇవన్నీ తయారు చేస్తున్నారు అనమాట. కొన్ని మేకింగ్ అయితే తీయటం అయితే జరిగింది. ఇక్కడ చెగుడీలు కూడా తయారు చేశారు అప్పుడే. అంతేకాకుండా ఈ చెగుడీలు రెండు మూడు రకాలైతే ఉన్నాయంట. ప్రజెంట్ వచ్చేసి మనం నార్మల్ చెగుడీ అయితే చూస్తున్నాం. ఇందులో రాగి చెగుడీలు కూడా ఉన్నాయి. అవి అయితే హెల్త్కి అయితే మంచిది అంటున్నారు. అవి వీటి మీద అయితే కొంచెం కాస్ట్ అయితే ఉంటుంది. సో చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే తయారు చేస్తున్నారు కదా, అన్ని కాస్ట్ అయితే తెలుసుకోలేదు. ఏంటంటే ఎప్పటికప్పుడు వీళ్ళు పార్సల్ చేసి అంటే ఏమిటి ఎక్కువ ఆర్డర్లు అయితే వస్తాయన్నమాట వీళ్ళ దగ్గరికి వచ్చేసి.
మేము వెళ్ళేసరికి అయితే అప్పడాలు కూడా తయారు చేస్తున్నారండి. ఇవి కూడా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. మనం చపాతీలను ఎలా ఒత్తుతామో సేమ్ అదే విధంగా చేస్తున్నారు. వీటికి ఏంటంటే వరిపిండి, తర్వాత మెంతి పౌడర్ కూడా యాడ్ చేస్తారంట. అంటే మనకి ఇంట్లో ఏ విధంగా తయారు చేస్తారో అదే విధంగా. కానీ ఇక్కడ ఏంటంటే ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయలేదండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కూడా చూడండి, ఒక నార్మల్ మనం ఇంట్లో తయారు చేస్తే ఎలా ఉంటుందో అదే కలర్, అంటే లైట్‌గా వైట్ గోల్డెన్ కలర్‌లో అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బాదంని ఆహ్, ఇది స్లైసెస్ కింద అయితే కట్ చేస్తుందన్నమాట ఈ మిషను. ఇది ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు, భలే ఉంటది. ఇవి ఏంటంటే స్వీట్ ఐటెమ్‌కి అయితే యూజ్ చేస్తారన్నమాట ఇవి వచ్చేసి.